హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహారాష్ట్రలోని నాసిక్ టమోటా మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు పడుతున్నాయో చూద్దాము. ఈరోజు ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ చూస్తే కనుక నాసిక్ టమాటా మార్కెట్లో ఇరవై రెండు కిలోల బాక్సులు అనేది ఉంటుంది. ఇక్కడ గోలికాయలు, పొడికాయలు, మచ్చికాయలు ఇలాంటి కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై దాకా అనేది వెళ్ళిందండి ఈరోజు. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై దాకా అనేది సెకండ్ రకం క్వాలిటీలు పడినామండి. అదే ఫస్ట్ టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీలు చూస్తే కనుక నా నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల దాకా, ఆరు వందల పది, ఇరవై, ఆరు వందల ఇరవై దాకా అనేది వెళ్ళిందండి. ఈరోజు నాసిక్లో టమాటా మార్కెట్లో ఆరు వందల ఇరవై రూపాయలు టాప్ అండ్ టాప్ రేటు. అది ఆరు వందల ఇరవై అనేది ఒక రెండు మూడు లాట్లకు మాత్రమే పడింది. మిగతా ఆవరేజ్గా చూస్తే కనుక ఐదు వందల నుంచి ఆరు వందల దాకా అనేది అన్ని లాట్లకు పడుతున్నాయండి. ఇదండి ఇన్ఫర్మేషన్ మహారాష్ట్రలోని నాసిక్ టమాటా మార్కెట్లో ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this.